చికెన్ ఫ్రై కోసం రెండు మూడు సార్లు కడుక్కొని మందపు గిన్నెలో పెట్టుకొని ఒక టేస్ట్కి తగినంత కల్లుప్పు, వన్ ఫోర్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం వెన్న వేసుకొని మూత పెట్టుకుని ఆ నీరంతా ఎగిరే వరకు ఉంచాలండి. ఆ తర్వాత ఒక పాండి మందం పాండి పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని నాలుగు లవంగాలు, కొంచెం చెక్క, సన్నగా తరిగిన ఆనియన్స్ ఒక నాలుగు వేసుకొని పెద్ద సైజువి ఆనియన్స్ తరి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి వన్ ఫోర్ టేబుల్ స్పూను. కొంచెం కుక్ అయిన తర్వాత ఒక నిమిషం, ఆ తర్వాత ఈ చికెన్ ఉడికిన వేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala, ఒకటి గరిటంత కొబ్బరి పొడి, కారం ఒక టేబుల్ స్పూను, ఫైనల్గా కొత్తిమీర వేసుకుని కరివేపాకు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి, అందుకని వేయలేదు కొత్తిమీర.